పునీత పాదువాపుర అంతోని వారి ఎడల భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వారికి, వారిని విశ్వాసముతో ప్రార్థించినటువంటి వారికి, వారి వేడుకల ద్వారా దేవుడు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను చేస్తూ ఉన్నారు. అలాంటి వాటిలో ఒకటి, కాలు విరిగినటువంటి శతాధిపతికి అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ పుండు నయము కావడము. ఒకసారి మనము వివరాలలోనికి వెళ్ళినట్లయితే 1674వ సంవత్సరములో ఈ తురుష్కులతో క్రైస్తవులకు అనేక యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే పాపుగారి సైన్యాలు ఆ తురుష్కులకు వ్యతిరేకముగా పోరాడుతూ ఉండేవాళ్ళు. 1674వ సంవత్సరములో పాపుగారి సైన్యాధికి అధిపతిగా ఉన్నటువంటి మిరాలో అనే సైన్యాధికారి ఆ యుద్ధానికి వెళుతూ ఉన్నాడు. అయితే ఆ సమయంలో సెబనికో వద్ద అనుకోకుండా ఆయన కాలు గరికలో పడి విరిగిపోతూ ఉంటుంది. మరి మళ్ళీ కాలు అతికించేటువంటి అవకాశాలు ఆ రోజుల్లో చాలా తక్కువ కాబట్టి ఆ కాలు తీసివేస్తూ ఉన్నారు. అయితే ఆ కాలుకి పెద్ద పుండైపోతూ ఉంటుంది. అది నయం చేయడము డాక్టర్లకు సాధ్యము కావడం లేదు. ఆ సమయంలోనే ఆ శతాధిపతి అంతోని వారికి ప్రియమైనటువంటి భక్తుడు. అందుకని ఆయన వెంటనే అంతోని వారి పటాన్ని తెప్పించుకొని విరిగినటువంటి ఆ కాలుకి ఏర్పడినటువంటి ఆ పెద్ద పుండు మీద ఆ పటాన్ని ఉంచుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేశాడు అంటే, అంతోని వార, నేనెంతో పాపాత్ముడను, అయ్యనను నీకు నాపై ఎంతో దయా కనికరము ఉన్నాయి అని నాకు తెలుసు. మీ ప్రార్థనా సహాయము ద్వారా నాకు ఈ స్వస్థతను దయచేయండి అంటూ ప్రార్థన చేశాడు. తాను చేసేటువంటి ఆ ప్రార్థన ఎడతెగకుండా అంతోని వారి వేడుదల కోసము అంతోని వారి ఎడల ఉన్నటువంటి విశ్వాసముతో భక్తితో చేస్తూ ఉన్నాడు. ఆయన చేస్తూ ఉన్నటువంటి ఆ ప్రార్థన వృధా పోలేదు, ఆ ప్రార్థన ఫలించింది. అద్భుతముగా అతి కొద్ది రోజులకే ఆ కాలికి ఉన్నటువంటి ఆ పెద్ద పుండు నయమైపోతూ ఉంటుంది. ఆయన స్వస్థుడు అవుతూ ఉన్నాడు.
ఈ చిన్ని అద్భుతములో మనకు అనేక విషయాలు బోధించబడుతూ ఉన్నాయి. మొట్టమొదటిది, పునీతుల ఎడల మనకు ఉండాల్సినటువంటి విశ్వాసము. ఎందుకు పునీతుల ఎడల మనకు విశ్వాసము ఉండాలి అంటే, పునీతులు అంటే దైవ సన్నిధిలో ఉండేటువంటి వాళ్ళు, దేవునితో సంపూర్ణ ఐక్యత పొందినటువంటి వాళ్ళు. మరో మాటలో చెప్పుకోవాలి అంటే, మనము చేసేటువంటి ఈ ప్రార్థన పునీతులకు చేసినప్పుడు డైరెక్ట్గా దేవుడికి చెందుతూ ఉంటుంది. ఆ పునీతుల ద్వారా చేస్తూ ఉన్నాము కాబట్టి దేవుడు ఆ ప్రార్థన వినేటప్పుడు ఆ పునీతుని జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని మన ఎడల మరింత దయ, ప్రేమ, కనికరము కలిగి ఉండడానికి అవకాశము ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ విశ్వాసానికి ఈ వీళ్ళు ఒక ప్రతీకగా మనకు మిగులుతూ ఉంటారు, సహాయకారులుగా ఉంటూ ఉంటారు. రెండవది, కనిపించేటువంటి వస్తువులు మన విశ్వాసానికి లేక విశ్వాస అభివృద్ధికి దోహదపడుతూ ఉంటాయి. చాలాసార్లు కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉండవచ్చు, విగ్రహారాధన చేస్తున్నాము అది ఇదని. కానీ మనము ఈ స్వరూపాలను ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నామంటే వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడానికి. మరణించినటువంటి మన అమ్మా నాన్నల ఫోటోలను పెట్టుకుంటూ ఉంటాము. లేకపోతే సమాజానికి సేవ చేసినటువంటి ఆ సేవాకర్తల విగ్రహాలను మనము అక్కడక్కడ ఊరుల్లో పెట్టుకుంటూ ఉంటాము. రాజకీయ నాయకులవి పెట్టుకుంటూ ఉంటాము. అంటే వాళ్ళు దేవుళ్ళు అని కాదు, కానీ వాళ్ళను చూచినప్పుడు వాళ్ళు చేసినటువంటి సేవ మనకు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఆ సేవ మనకు స్ఫూర్తినిస్తూ ఉంటుంది. మనం కూడా అలాగే జీవించాలి అనేటువంటి కోరిక పుడుతూ ఉంటుంది. అలాగే పునీతుల చిత్రపటాలు కానీ లేక పునీతుల స్వరూపాలను కానీ మనము ఉంచుకున్నప్పుడు వాళ్ళు మనకు స్ఫూర్తినిస్తారు. వాళ్ళ మాదిరిగా మనము విశ్వాసము కలిగి ఉండాలి అని, వాళ్ళ మాదిరిగా మనము భక్తి కలిగి ఉండాలి అని, వాళ్ళ మాదిరిగా దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో మనము జీవించాలి అని మనకు వాళ్ళు స్ఫూర్తినిస్తూ ఉంటారు. అందుకే మనకు కంటికి కనిపించేటువంటి విధంగా వాళ్ళ జ్ఞాపకాలు మన మనస్సులలో నుంచి చెరిగిపోకుండా ఉండాలి అంటే వాళ్ళ ప్రతిరూపాలు మన ఎదురుగా ఉండాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి పునీతుల చిత్రపటాలను మనము దగ్గర పెట్టుకొని మనము వారి జీవితాలను జ్ఞాపకం చేసుకుంటూ వారి ద్వారా భగవంతుడిని ప్రార్థన చేస్తే భగవంతుడు ఖచ్చితంగా ప్రార్థన ఆలకిస్తూ ఉంటారు. మూడవది ప్రార్థన. వీటన్నిటికీ కూడా లింకు ఏమిటి అంటే ప్రార్థన.
మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే భగవంతునితో మనలను ఐక్యం చేసేటువంటిది. కాబట్టి మనము ఎవరికి చేస్తున్నామో అన్నటువంటిది ప్రక్కన పెట్టి ప్రార్థనలో లీనమవుతున్నామా లేదా అనేటువంటిది ముఖ్యము. మనము ఏ పునీతుడికి ప్రార్థన చేసినప్పటికీ ఏం చేస్తూ ఉంటామో, మా కోసం ప్రార్థన చేయండి అని చేస్తూ ఉంటాము. మన కోసము వాళ్ళను ప్రార్థన చేయమంటూ ఉంటాము. ఈ విడుదల చూసినటువంటి దేవుడు మనము ప్రార్థనలో ఏకమవుతూ ఉన్నాము కాబట్టి ఆటోమేటిక్గా పునీతుల ద్వారా దేవుడు కూడా ఏకమవుతూ ఉంటారు. అంటే మనము దేవునితో ఏకమవుతూ ఉంటాము. అలా ఏకమై భక్తితో మనము చేసేటువంటి ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటూ ఉంటారు. అందుకే ఎడతెగక మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితులలో కూడా, కష్టములోను సుఖములోను, ఎలాంటి కష్ట నష్టాలు ఏర్పడినా, ఎలాంటి సంతోషాలు కలిగినప్పటికీ కూడా మనము ఈ ప్రార్థనను మాత్రము విడవకుండా ఉంటూ ఉన్నట్లయితే, ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే దైవ సంరక్షణ మనకు అన్ని వేళలా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున పాదువాపుర అంతోని వారిని జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఆయన చూపించినటువంటి భక్తి విశ్వాసాలు, మరి ఆయన ఎడల ఇతరులు చూపించినటువంటి ఆ భక్తి విశ్వాసాలు మనకు కూడా మార్గదర్శకంగా ఉండేటట్లు అవే భక్తి విశ్వాసాలతో ప్రార్థనతో దేవునితో ఐక్యమయ్యే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.